హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి సగ్గుబియ్యం వడలండి. చూడండి, నాలుగు గంటల పాటు నానబెట్టాను సగ్గుబియ్యాన్ని. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, మూడు పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొత్తిమీర, కొంచెం జీలకర్ర. ఇవన్నీ కలిపిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. చిన్నప్పుడైతే నువ్వు చెల్లె బాగా తినేటోళ్ళు. ఈ స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ కింద అయితే బాగా వేసి పెట్టేదాన్ని. ఇవి గవ్వలు, చిన్న చిన్న మురుకులు. అయ్యో సారీ అండి, బియ్యం పిండి అసలు చెప్పుడే మర్చిపోయాను. ఇక బియ్యం పిండి అయితే ఈ గిన్నెతోని రెండు గిన్నెలు తీసుకున్నాను. ఒకవేళ అవసరం ఉంటే కనుక మళ్ళీ వేసుకోండి. వాటర్ కనుక తక్కువ అయితే వాటర్ వేసుకోండి. అయితే ఈ వాటర్ సరిపోతుంది, సగ్గుబియ్యం నానబెట్టిన వాటరే సరిపోతుంది మామూలుగా. ఒకవేళ వాటర్ సరిపోకపోతే కొంచెం వాటర్ అయితే వేసుకోండి. ఈ పిండి అయితే కలిపేసాను. దీన్ని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెడదాము. ఆ లోపు ఆయిల్ అయితే హీట్ చేస్తాను. ఆయిల్ అయితే వేడైందండి, వేస్తున్నా. చేతి మీద చేసుకోవచ్చు, కవర్ మీద కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈ రంగు అయితే రావాలి. ఇప్పుడు దీన్ని అయితే తీస్తున్నా. చూడండి, పిండి అయిపోయే వరకు ఇలానే చేద్దాము, చేసుకోవాలి. చూడండి, ఒకే పిండితో సగ్గుబియ్యం గారెలు చేశాను, సగ్గుబియ్యం వడలు చేశాను. కొంచెం మందంగా చేసి వడగా చేశాను, కొంచెం పలచగా చేసి అయితే గారెలాగా చేశాను. సగ్గుబియ్యం వడలు, గారెలు రెండు రెడీ ఒకే పిండితో. నేను వేసిన ఉప్పు కారం అయితే సరిగ్గా సరిపోయింది. నేను మళ్ళీ అయితే ఏం వేయలేదండి. మీకు నచ్చితే కనుక మీరు ట్రై చేయండి ఒకసారి.